హలో గైస్, కర్ణాటకలో నిన్న రాత్రి హైవే రోడ్లో, ఉడిపిలో హైవే రోడ్లో రెండు కార్లను, రెండు వర్గాలు, రెండు గ్రూపులు, వర్గాలు కాదు కానీ రెండు గ్రూపులు, ఇద్దరు పరస్పరము హైవే రోడ్డు మీద ఉడిపిలో ఒకరికి ఒకరికి పడక, అది ఏ లావాదేవీలు వాళ్ళ మధ్యలో ఆర్థిక లావాదేవీలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒకరికి ఒకరు పరస్పర దాడి మారణ కాండ లెక్క ఏదో సినిమాలో మనం చూస్తున్నట్టుగా నిజరూపకంగా ఇంత అక్రమంగా ఘోరంగా ఘోరాతి ఘోరంగా ఒకరికొకరికి మన పోటీ పెట్టుకున్నట్టు గుద్దుకొని అందులో నుంచి మనుషులు కిందికి దిగితే వాళ్ళు ఇంకో కారు కూడా వెళ్ళి రివర్స్లో తీసుకొచ్చి వెనక్కి నుంచి మళ్ళీ ముందుకు తీసుకొచ్చి మనుషులను సైతం గుద్దేసుకుంటా వెళ్ళిపోతూ ఇంత విచక్షణ కోల్పోతున్న మనుషులు ఎందుకు ఇలా చేస్తున్నారో కొంచెమైనా అర్థం ఉన్నదా అసలు? రెండు వర్గాలు వాళ్ళ ఇద్దరి మధ్యలో ఏ సమస్యలు ఉన్నాయనేది మనకు తెలియదు. కానీ ఇంత ఘోరంగా నడి రోడ్డు మీద హైవే రోడ్డులో ఉడిపిలో, కర్ణాటక రాష్ట్రం ఉడిపిలో జరిగింది నిన్న నైటు. ఈ కార్ల పోటీ పెట్టుకున్నది ఇదేదో సినిమాలో చూపించినట్టు. అరే ఎందుకు ఇలా తయారవుతున్నారు మనుషులు, ఇంత విచక్షణ కోల్పోతున్నారు అసలు? వాళ్ళ ఏంటిది ఆ ఉద్దేశం ఏంటిది? ఒక మనిషికి దెబ్బ తాకితేనే మనకు చూస్తుంటేనే పానం విలవిలలాడుతుందే. కారుతోటి మనుషులను ఏది మన బ్యాట్ వచ్చి బంతిని కొట్టేసినట్టుగా కారుతో మనుషులనే ఢీకొట్టి ఇంత ఘోరాతి ఘోరంగా చేయడం అసలు మనుషుల మనము అన్నం తింటున్నామా ఇంకేమైనా తింటున్నామా? అసలు మనుషులకు మనిషి ప్రాణాలకంటే లెక్కలు లేదా? ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి, కుదరకపోతే స్టేషన్లు ఉన్నాయి, పోలీసులు ఉన్నది, వ్యవస్థ ఉన్నది. మీకు వచ్చిన అది ఏందో మీ ఇద్దరి మధ్యలో వచ్చింది అనేది ఆ పోలీసు వ్యవస్థ అనేది ఉన్నది కదా, అందులోకి వెళ్ళి మీరు మీది మీరు ఏంది అనేది మీరు చెప్పుకొని ఒకరికొకరు చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏదైనా ఉంటే దాన్ని సర్దుకపోయి ఇది కాకుంటే ఇంకోటి అని మీ ఇద్దరి మధ్యలో లెక్క తేల్చుకొని సముదాయించుకొని ఉండాలి. కానీ నడి రోడ్ల మీద ప్రజలందరూ చూస్తుంటే ఒక అపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తి వీళ్ళది వీడియో తీయడం జరిగింది. అది చూస్తుంటే అసలు ఆశ్చర్యపోతున్నారు ప్రజలు. ఈ ఏంటిది మన అసలు మనుషులా లేకపోతే జంతువులా, వీళ్ళు జంతు పుట్టుక పుట్టినలా? ఏదో మనం సినిమాల్లో చూస్తుంటాము ఈ స్టెంట్స్ ఈ ఫైట్స్ అనేది రియల్గా అసలు నమ్మలేకుంటున్నది. అది వీడియో మనం చూపించడానికి కుదరదు, కానీ నమ్మలేకుండా ఇంత ఘోరాతి ఘోరంగా మనుషులు ఈ విధంగా ప్రవర్తించడము మంచిది కాదండి. అది ఎట్టి పరిస్థితిలో కూడా మంచిది కాదు. రైట్.